అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను మీ Usha at the rate Usha Reddy Usha world మన ఛానల్ ఏముందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మన ఛానల్కి లైక్, షేర్ చేయండి. సో నేను ఇవాళ వచ్చి ఇప్పుడు ఇంకా పండగల స్పెషల్, అందులో ఆషాఢం వచ్చేసిందండి. ఆషాఢంలో ఫస్ట్ పండగ వచ్చేసి బోనాలు. ఇక్కడ తెలంగాణలో అయితే చాలా ఫేమస్ అండి బోనాలు అనేది. ఇక్కడ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఆదివారాలు చేస్తారు. ఎస్పెషల్లీ ఆదివారాలు లేదంటే మంగళవారాలు చేసుకుంటారు. బట్ మ్యాక్సిమం ఆదివారాలే చేసుకుంటారు. సో ఫస్ట్ ఇక్కడ బోనాలు స్టార్ట్ అయ్యేది గోల్కొండలో స్టార్ట్ అవుతాయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఇది అందరికీ తెలిసే ఉంటుంది. చాలా ఫేమస్, చాలా ఫేమస్ అన్నమాట. సో ఫస్ట్ గోల్కొండలో చేసుకుంటారు, తర్వాత సికింద్రాబాద్లో చేసుకుంటారు, తర్వాత హైదరాబాద్లో ఉన్న ప్లేసెస్ అన్నిట్లో చేస్తారు. చుట్టుపక్కల ఎక్కడ ఈ టోటల్ ఓవరాల్ హైదరాబాద్ సికింద్రాబాద్లో కంప్లీట్గా చేసుకుంటారు. ఇది బోనాలు అనేది ఎందుకు అంటే మన ఈ చిన్న పిల్లలకి చికెన్ పాక్స్ కానీ స్మాల్ పాక్స్ కానీ అవన్నీ రాకుండా చూడడానికి కోసం, అంటే గ్రామాన్ని కాపాడడం కోసం గ్రామ దేవతలని ఎస్పెషల్లీ పూజిస్తారు దీన్ని. ఇవేంటి అంటే ఎక్కువ వేప కొమ్మలు, ఊరు ఊరు పూజ కదా ఇది. ఎక్కువ నాన్ వెజ్ కూడా దీనికి కోస్తారు, మేకల్ని కోస్తారు, కోళ్ళని కోస్తారు, సాక పోస్తారు. సాక అంటే ఇలా కళ్ళు కానీ మందు కానీ అలాంటివి పోసి చేస్తూ ఉంటారు. అంటే అమ్మవారికి నైవేద్యంగా, అంటే I mean వాళ్ళకి ఏదైనా కోరికలు మొక్కులు ఉన్నాయనుకోండి, అలా చేసి వాళ్ళ మొక్కుల్ని తీర్చుకుంటారనమాట. ఈ బోనాలకి ఎస్పెషల్లీ ఏంటంటే ఎల్లమ్మని అని, పోచమ్మనని, అలానే మహంకాళి అమ్మవారిని, ఇలాంటి అమ్మవార్లు గ్రామ దేవతల అమ్మవార్లు అందరినీ పూజిస్తారు. ఇక్కడ స్పెషల్ వచ్చేసి సికింద్రాబాద్లో మహంకాళి అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ అండి. చాలా బాగా జరుగుతాయి జాతరలు. అలానే పెద్దమ్మ టెంపుల్ ఉంటుంది, అది జూబ్లీహిల్స్లో ఉంటుంది. అది కూడా చాలా ఫేమస్. అసలు చాలా మంది లక్షల లక్షల మంది వచ్చి విజిట్ చేస్తూ ఉంటారు. అలానే లాస్ట్ అండ్ ఫార్మోస్ట్ బల్కంపేట ఎల్లమ్మ అండి. అసలు దా అక్కడైతే బోనాలు ఉంటాయి. ఆ రోజు చూస్తే అసలు ఎంత కన్నుల పండుగగా ఉంటుంది. చాలా బాగా చేస్తారండి. అక్కడ క్యూలోనే మనకు minimum three to four hours time పడుతుంది, అంత రష్ ఉంటుంది. సో అలాంటి బోనాల పండుగని మనం చేసుకోకపోతే ఎలా ఉంటుంది, బాగుండదు కదా. సో బోనం ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేది ఒక సింపుల్ వేలో చూపిస్తామని అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేద్దామా? బోనం కోసం అయితే ఇలా ఒకటి బిందె కావాలండి. కొంతమంది మట్టి కుండలో కూడా చేస్తారు. మేమేంటంటే ఇంకా ఎప్పటికీ పర్మనెంట్గా ఉండడం కోసం అని చెప్పేసి ఇలా ఒక చిన్న బిందెలాగా తీసుకున్నాము. సో దీని మీద మళ్ళీ ఇంకొకటి కుండ పెట్టడానికి ఇది ఒకటి చెంబులాగా తీసుకున్నాము. సో దీనికి మెయిన్ పసుపు, కుంకుమ, ఆయిల్.
పైన కంచులో పెట్టడానికి దూది, అగ్గిపెట్టె, ఇలా పసుపు ఇలా జల్లించడానికి ఇది జల్లెడ. మెయిన్ వేప కొమ్ములండి. వేప కొమ్ములు ఏంటంటే అమ్మవారి స్వరూపము. వేపాకంటే అమ్మవారి స్వరూపం అన్నమాట. సో ఇది మెయిన్ పెట్టాలన్నమాట. సో స్టార్ట్ చేద్దామా? తోరణం కోసము దారము ఇక్కడ కడతామన్నమాట, కంకణము. దీన్ని కంకణం కట్టి వేపాకు పెట్టి దీన్ని అన్ని అలంకరించుకొని, ఇప్పుడు నేను ఓన్లీ ప్రిపరేషన్ చూపిస్తున్నాను కాబట్టి బోనం మాత్రమే ప్రిపరేషన్ చూపిస్తున్నాము. దీంట్లో బోనం అంతా అయిన తర్వాత ఏం వేస్తారు అంటే సపరేట్గా అన్నం వండుకుంటారు. అన్నంలో ఇంకేం కలపరు, అన్నం మాత్రం వండి ఇందులో పెట్టుకుని ఇందులో పెడతారు. దానిపైన కొంచెం పెరుగు, కొంతమంది కొంచెం కావాలనుకుంటే బెల్లము, లేదు అంటే పులుసు అంటారు, అది కూడా వేసుకుంటారు. మేమైతే అన్నము కొంచెం పెరుగు వేస్తాం అంతే. సాగు కోసం ఏదైనా తీసుకెళ్తాం అంతే. ఇది ప్రిపరేషన్ అయిన తర్వాత నెత్తి పైన పెట్టుకొని అమ్మవారు ఇక్కడ మాకు దగ్గరలో ఎల్లమ్మ గుడి ఉంది, అక్కడికి వెళ్తాము. ఇప్పుడు బోనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము.